Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? సో మార్నింగ్ మార్నింగ్ ఒక మెయిల్ చూశాను, అక్క నిన్న కేసు హియరింగ్ విన్నారా మీరు అని చెప్పేసి ఒక మెయిల్ చూశాను. సో నేను చూస్తున్నానండి. అంటే యాంగ్జైటీ అనేటువంటిది అందరికీ ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేటువంటిది. నేను కూడా అసలు ఏం జరిగింది అనేటువంటిది తెలిసిన వాళ్ళని కూడా కనుక్కున్నాను. చెప్పాను కదా ఆల్రెడీ group1 అంటే 563లో అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెళ్ళొచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నాతో టచ్లో ఉన్నారు. సో వాళ్ళు ఎప్పుడు అప్డేటెడ్గా ఉంటారు కదా. మనం అంటే ఇప్పుడే అంటే రేస్లో నుంచి బయటకు వచ్చినాం కానీ వాళ్ళు ఖచ్చితంగా వినాల్సిందే, చూడాల్సిందే కదా, అంటే ఏం జరుగుతుంది అనేటువంటి తెలుసుకోవాల్సిందే కదా. సో వాళ్ళని కనుక్కుంటున్నాను, వాళ్ళతో టచ్లోనే ఉన్నాను. ఒకవేళ కనుక రిజల్ట్స్ బయటకు వస్తే ఇంటర్వ్యూ ఇచ్చే వాళ్ళల్లో వీళ్ళు ఉంటారు ఖచ్చితంగా మన ఛానల్లో. సో నేను చెప్పాను కదా ఈ రోజు నైట్కి అయితే ఊరు వెళ్ళిపోవాలి. ఇంకా టికెట్స్ అయితే కన్ఫర్మ్ కాలేదు మాయి. సో చూడాలి, ఇది కనుక కన్ఫర్మ్ కాలేదంటే రేపు మార్నింగ్ వెళ్ళాలి. ఇంకా లేదు వెళ్ళాలి ఈరోజు నైటే అనుకుంటే ఇంకా బస్కైనా వెళ్ళాల్సిందే. సో బట్టలు అయితే నాది మా వారిది తొందరగా ప్యాకింగ్ అయిపోతుందండి. మా ఇద్దరు పిల్లల విషయానికి వస్తే అసలు ఒక పట్టాన అవ్వదు. ఇద్దరికి ఏం డ్రెస్ వేసినా సరే, ఏం అవుట్ఫిట్ వేసినా సరే ఇద్దరికి సేమ్ ఉండాలి, లేకపోతే పెద్ద గొడవ అవుతుంది ఆ రోజు. ఏం తీసుకున్నా సరే. ఇంతకుముందు ఏంటిదంటే సేమ్ కలర్స్ కూడా తీసుకోమనేది, కానీ అట్లా వద్దని చెప్పేసి ఇప్పుడిప్పుడే మారుస్తున్నాను. డిజైన్ ఒకటే ఉండనియండి అమ్మ, కలర్ ఒకటి మారితే సరిపోతుంది కదా అని చెప్పేసి లేని లేని కలర్స్ అన్నీ ఇద్దరికైతే అట్లా పెట్టాలన్నమాట. మ్యాచింగ్ లేకపోతే ఇంకంతే ఆ రోజు నా పని. ఇంకా అన్నీ అసలు ఒకప్పుడు నాకు ఇవన్నీ అసలు ఫ్యాషన్కి సంబంధించిన ఏమీ తెలిసేది కాదు. ఇప్పుడు ఇంకా పిల్లల కోసమైనా సరే ఇవన్నీ చేయాల్సి వస్తుంది, బయటికి వెళ్ళి కొనాల్సి వస్తుంది అనమాట పరిస్థితి. ఇంకా ట్రైపోడ్ పడిపోయింది, అసలు ట్రైపోడ్ ఆగట్లేదు. పెద్ద ట్రైపోడ్ ఖరాబ్ అయింది, చిన్న ట్రైపోడ్ కూడా ఖరాబ్ అయిపోయింది. అసలు ఈ ట్రైపోడ్ బాగు చేసే వాళ్ళు అంటే ఎక్కడన్నా ఉంటే బాగుండు, అసలు ఎట్లా చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు నాకు. సో ఇంకా నేనైతే polity అయితే స్టార్ట్ చేశానండి. ఈ polity ఒక్కటి అయిపోయింది అనుకోండి, రిమైనింగ్ అన్ని స్టాటిక్ పోర్షన్ అంతా కంప్లీట్ అయిపోయినట్టే. సో polity, INDIAN POLITY మీ అందరికీ తెలిసిందే కదా, ఇది 23 పేజ్ షార్ట్ నోట్స్. క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ తెలుసు. జాయిన్ అయిన వాళ్ళ ప్రతి ఒక్కరికి ఏదైతే క్లాసెస్ విన్నారో మీరు అదే అనమాట, ఇదే సేమ్ అదే నోట్స్. నేను ఎప్పుడైనా సరే Revise చేయాలి అని అంటే ఏదైతే నోట్స్ ఫాలో అయ్యానో అవుతానో అదే నోట్స్ నేను మీ అందరికీ చెప్పానండి. ఖచ్చితంగా వాటిని ఒక జాగ్రత్తగా దాచుకోండి, ఎందుకంటే పేజెస్ నాయి 2023లో రాసింది ఇది, పేజెస్ అన్నీ చినిగిపోతున్నాయి, దాన్ని మంచిగా నీట్గా పెట్టుకోవాలి. అయితే ఒక చిన్న విషయం అయితే నేను ఇక్కడ షేర్ చేయాలండి. నేను ఊరెళ్ళి వచ్చిన తర్వాత మెయిన్స్ స్టార్ట్ చేస్తాను నేను. సో మీరు అసలు ఎట్లా స్టార్ట్ చేస్తారు, నోటిఫికేషన్ ఏం రాకపోయినా బయట సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయి, మీరు ప్రిలిమ్స్ అంటారు మెయిన్స్ అంటారు అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్గా మెయిల్స్ చేస్తున్నారండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. నేను ఒకటైతే ఫిక్స్ అయ్యానండి నేను. And one more thing, first thing దీనికి అంటే దీని గురించి డిస్కస్ చేయడానికంటే ముందు ఒకటి చెప్తాను. గ్రూప్స్ లాంటి ఎగ్జామ్స్కి, మెయిన్గా group1 లాంటి ఎగ్జామ్స్కి, group2 లాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటే the quality మీకు ఏది ఉండాలి అని అంటే పేషెన్స్ అనేటువంటిది ఉండాలి. రిజల్ట్స్ ఎలా వచ్చినా యాక్సెప్ట్ చేయగలగాలన్నమాట. ఇవి రెండు ఉండాలండి. Patience is must and should. అంటే రిజల్ట్స్ అనేటువంటి ఎలా వచ్చినా యాక్సెప్ట్ చేయాలి. ఇంకా నాకు ఫెయిల్ అయింది కదా అని చెప్పేసి అసలు ఇంకా పెద్ద పెద్ద డిసిషన్స్ అట్లా తీసుకోవడం అట్లా ఏం చేయొద్దు. నాకేంటిదంటే ఫస్ట్ సారి పోయింది, అప్పుడు పెద్ద డిసిషన్ తీసుకున్నాను నేను, ఇంకా జన్మల group1 touch చేయను, నాకు మేబీ group1 set కాదేమో group2 అని చెప్పేసి group2కి టెస్ట్ సిరీస్ తీసుకొని జాయిన్ అయిపోయా. ఎంత 8,000 అసలు నాకైతే ఫేస్ ఎట్లా చూపించాలో అర్థం కాలే మా హస్బెండ్కి. అప్పటికే 40,000 పెట్టి group1లో జాయిన్ అయినా అది పోయిందని చెప్పేసి మళ్ళీ group2కి మళ్ళీ ఇంత టెస్ట్ సిరీస్ కావాలని చెప్పేసి అడిగినప్పుడు నిజంగా నాకైతే ఎంత బాధేసిందో. సో ఆ బాధ నుంచి నేను తట్టుకోలేకపోయాను అనమాట. అప్పుడు నేను అడగాల వద్దా, అడగాల వద్దా మా హస్బెండ్ని అని చెప్పేసి నేను group1 పోయిన ఆ బాధలోనే చాలా రోజులు నేను అన్నం తినకుండా పిచ్చిదానిలాగా అయిపోయాను అనమాట. సో అప్పుడు మా హస్బెండ్ ఏం కాదులే నెక్స్ట్ రాదులే అంటే ఇంకా మళ్ళీ వస్తుందో రాదో కూడా చెప్పలేము, ఫస్ట్ టైం స్టేట్ వచ్చిన తర్వాత పడ్డ group1 ఇట్లాంటి ఎగ్జామ్ మళ్ళీ మళ్ళీ రావు అని చెప్పేసి అంటే మా హస్బెండ్ అప్పుడు నెక్స్ట్ ఏం ఎగ్జామ్ ఉందంటే group2 అంటే సరే అయితే group2కి నీకు ఎంత డబ్బులు కావాలో చెప్పు నేను ఇస్తాను, అది బాగా ప్రిపేర్ అవ్వని చెప్పేసి అన్నారు. సో అట్లా మనం అడగక ముందే మనల్ని అర్థం చేసుకొని ఇచ్చిన వాళ్ళకి మనం ఫేస్ ఎట్లా చూపిస్తాం చెప్పండి. ఆ group2 exam ఏమో అది పోస్ట్ పోన్ అనుకుంటా బందులు అయ్యి అది అట్లా అయిపోయింది. సరే మళ్ళీ నెక్స్ట్ group1, next group1, so ఇట్లా ఇట్లా అయితేనే ఉన్నది. సో మా హస్బెండ్ అయితే నా మీద చాలా హోప్స్ పెట్టుకునే మొన్న అది నేను క్లియర్ చేయలేకపోయినప్పుడు ఎంత బాధపడ్డానో నేను. కానీ మా హస్బెండ్ నా కష్టం చూసారు కదా, నేను నిజంగా ప్రిపేర్ అయ్యానా లేదా, ఎంత ప్రిపేర్ అయ్యాను అనేటువంటి మా హస్బెండ్ చూసారు కాబట్టి నన్ను ఒక్క మాట కూడా అనలేదు. అసలు ఎంత పొగిడారో నన్ను, అసలు నువ్వు ఉన్న సిచ్యువేషన్లో నీకు ఎన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చినా పక్కకు పెట్టి ఇటు పిల్లల్ని నన్ను ఇంత అంటే ఇన్ని బాధ్యతలు మోసుకుంటూ కూడా నువ్వు ఇక్కడ దాకా రాగలగడం అంటే నా దృష్టిలో నువ్వు ఒక group1 ఆఫీసరే అని చెప్పేసి అన్నారండి. సో అట్లా నా హస్బెండ్ అట్లా అన్నప్పుడు నాకు కూడా నేను ఆఫీసర్ అయ్యి తనని ముందు నిల్చోవాలి అని చెప్పేసి ఒక కోరిక అయితే ఉంటుంది కదా నాకు. సో అందుకనే ఆ బలమైన ఆ కోరికనే నేను ముందుకు వెళ్తున్నాను. సో ఎట్లయినా సరే నెక్స్ట్ నోటిఫికేషన్ 1.5 ఇయర్ తర్వాత వస్తుంది అంటున్నారు, కొంతమంది 2 ఇయర్స్ తర్వాత వస్తుంది అంటున్నారు. సో నేనైతే ఒకటే ఫిక్స్ అయ్యానండి, రోజు రోజు నేను నాలో నా ఇంప్రూవ్మెంట్ అనేటువంటిది చూసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. చాలామంది నిజంగా చదువుతున్నానా లేదా అనేటువంటిది కూడా డౌట్ పడుతున్నారు ఇద్దరు ముగ్గురు. సో నాకు అవన్నీ అనవసరం అండి. ఇట్లాంటి సోషల్ మీడియాలో ఇట్లాంటి వీడియోస్ పెడుతున్నారని అంటే నెగిటివ్గా అనుకునే వాళ్ళు ఉంటారు. పాజిటివ్ ఎంత ఉందో మీడియాలో సోషల్ మీడియాలో నెగిటివిటీ కూడా అంతే ఉంటుంది. అందుకని చెప్పేసి నేను కమెంట్స్ అనేటువంటి పాస్ చేస్తాను. నాకేంటిదంటే చాలామంది అనుకోవచ్చు సోషల్ మీడియాలోకి వచ్చి అంటే నార్మల్గా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చేసే వాళ్ళకి నార్మల్గా వాళ్ళు అనుకున్న గోల్ రీచ్ అవ్వలేరు అని చెప్పేసి అనుకోవచ్చేమో. నేనేంటిదంటే దేనికి ఎంతవరకు టైం ఇవ్వాలో అంతవరకే టైం ఇస్తాను. కమెంట్స్ అనేటువంటిది ఆఫ్ చేసేది కూడా వన్ ఆఫ్ the reason అది. నాకేంటిదంటే యూట్యూబ్లో ఒక వీడియో పోస్ట్ చేశాక మేబీ కమెంట్స్ అనేటువంటిది వస్తే ఒక కొంత టైం పీరియడ్ మాత్రమే పెట్టుకుంటాను. ఆ టైంలో మీకు కావాల్సిన కమెంట్స్కి రిప్లై ఇవ్వాలనుకుంటే ఇస్తాను. దాని తర్వాత నుంచి నేను ఫోన్ పక్కకు పెట్టేస్తాను, రిమైనింగ్ నా పనులు నేను చేసుకుంటాను. 24 గంటలు ఫోన్లో కమెంట్స్కి రిప్లై ఇచ్చుకునేంత ఫ్రీ టైం అయితే ఉండదు కదండి. సో అదనమాట, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సోషల్ మీడియాని ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకు మాత్రమే నేను యూజ్ చేస్తాను, అంతవరకు ఎక్సీడ్ అయిపోను, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే సోషల్ మీడియా వాడుతున్నారు, ఇన్స్టాగ్రామ్స్ అయినా యూట్యూబ్ అయినా, నార్మల్గా ఈ మధ్య రీల్స్ అనేటువంటి చాలా చూస్తూ ఉంటారు కదా. సో ఎంతవరకు దేనికి ఎంత టైం ఇవ్వాలో అంతే కేటాయించండి. సో నేను నెక్స్ట్ మెయిన్స్ గురించి ప్రిపరేషన్ అనేటువంటి స్టార్ట్ చేసినప్పుడు ఊరేళ్ళు వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాను. సో సబ్జెక్ట్ వైజ్ అసలు నేను ఎట్లా నోట్స్ అనేటువంటిది ప్రిపేర్ చేసుకున్నాను అంటే ఏ సబ్జెక్ట్కి ఇప్పుడు మనకు 6 పేపర్స్ ఉన్నాయి కదా, అంటే మనకి ఇంగ్లీష్ ఇవి కూడా కలుపుకొని 7 పేపర్స్ కదా, 7 ఎగ్జామ్స్ కదా. సో నేను ఆల్రెడీ చెప్పాను, నేను ఇంగ్లీష్కి ఏం ప్రిపేర్ అయ్యాను, నోట్స్ అనేటువంటిది కూడా చూపించాను, ఏ టెక్స్ట్ బుక్ ఫాలో అయ్యాను, అంటే ఏ మెటీరియల్ తీసుకున్నానని చూపించాను. అట్లనే మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలో డేటా ఇంటర్ప్రిటేషన్కి కూడా నేను ఏ మెటీరియల్ యూస్ చేశాను అనేటువంటిది కూడా చూపించాను నేను మీకు. నాకు ఫస్ట్లోనే చూపించాను, నేను క్లాసెస్ చెప్తున్నప్పుడే చూపించాను, జనవరి ఫిబ్రవరి ఆ టైంలోనే. సో మళ్ళీ కూడా చెప్తాను, పేపర్ వైజ్ అసలు మీ అందరికీ తెలిసిన విషయమే కదా, ఒక సింగిల్ పేపర్లో 3 సెక్షన్స్ ఉంటాయి, ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్క సబ్జెక్ట్ అన్నట్టుగా ఉన్నాయి కదా. సో చెప్తాను. అసలు తెలంగాణ మూమెంట్ గురించి కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి. మేబీ సిలబస్ చేంజ్ అయితే, అంటే మేజర్గా ఒకవేళ మనం చూడాలి అనుకుంటే సిలబస్లో చేంజెస్ అనేటువంటి తెలంగాణ మూమెంట్లో రావచ్చేమో అని చెప్పేసి నా గెస్. సో అందుకని చెప్పేసి నేను ఏం మాట్లాడట్లేను. ఇన్ కేస్ కనుక చేంజెస్ వస్తే దానికి సపరేట్గా మళ్ళీ నోట్స్ రాసుకోవాల్సి వస్తుంది, వేరే మెటీరియల్ గ్యాదర్ చేయాల్సి వస్తుంది. సో అందుకని నేను ఏం మాట్లాడట్లేను. అలాగే ఇండియన్ హిస్టరీ, తెలంగాణ హిస్టరీలో కూడా మేబీ తెలంగాణ హిస్టరీలో అంత ఎక్కువ మార్పు రాకపోవచ్చేమో, ఇండియన్ హిస్టరీలో మేబీ చేంజెస్ అవ్వచ్చేమో, అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ పేపర్లో కూడా మేబీ చేంజెస్ వస్తాయి అని జస్ట్ నా గెస్ వర్క్ నార్మల్గా అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఎక్కడైతే చేంజెస్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయో, మినిమం ఉంటాయో, సో వాటిని మనం కాన్సన్ట్రేట్ చేస్తూ చదువుదాము. ఇప్పుడు అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పటి నుంచి మనం స్టార్ట్ చేసినా కూడా చాలా ఉంటుందండి సిలబస్, మనం అనుకున్నంత ఈజీ కాదు. ఇప్పుడు ఒకవేళ నోటిఫికేషన్ డిలే అవుతుంది అని అంటే అది మనకు ప్లస్ అనే అనుకోవాలి. నోటిఫికేషన్ రాకముందే మీరు మెయిన్ స్టార్ట్ చేశారు మళ్ళీ అని చెప్పేసి అంటారేమో, లేదు. నిజంగా ఒక సిన్సియర్ group1 aspirant అయితే మాత్రం అసలు చాలా చాలా టైం పడుతుంది సిలబస్ అంతా కంప్లీట్ చేయడానికి. మొన్న ఏదో మనం ప్రిలిమ్స్ పాస్ అయిన తర్వాత ఫస్ట్ టైం వచ్చిన group1 మనం మెయిన్స్ ఖచ్చితంగా రాయాలి అని ఏదో హడావుడి హడావుడిగా చదివాం, కానీ నిజంగా ఆ సిలబస్ అంతా ఇన్డెప్త్గా చదివితే అదొక ఓషన్ లాంటి సిలబస్ అనమాట మన group1 syllabus. నాకు చాలా ఇష్టము. సో చాలామందికి డౌట్ వస్తుంది, నేను ఇదే చదువుతున్నానా లేదా అని చెప్పేసి. ఇదే చదువుతున్నాను నేను, ఏదైతే మీకు క్లాసెస్లో చూపించానో నోట్స్, అదే నోట్స్ నేను Revise చేయాల్సిన ప్రతిసారి ఇదే చేస్తాను. కాకపోతే నేను దీనికంటే ముందు నేను ఏం చదువుతానంటే ఎన్సీఈఆర్టీది మీ అందరికీ తెలిసిందే కదా, కాన్స్టిట్యూషన్ నెట్వర్క్ అని ఉంటుంది కదా, సో అదొకటి చదువుతాను అనమాట. సో ప్రజెంట్ అయితే నేను ఇదే చదువుతున్నాను. ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఆ బుక్ చదువుతాను. నాకు ఆ బుక్ చదవడానికి 3 డేస్ పడుతుంది. సో అది కూడా చదువుతాను ఖచ్చితంగా. సో మొత్తానికైతే దీంతో నా స్టాటిక్ రివిజన్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు ప్రిలిమ్స్కి. సో ఊరెళ్ళి వచ్చిన తర్వాత మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూద్దాము. సో ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఖచ్చితంగా నేనైతే ఊరెళ్ళి వచ్చిన తర్వాత మెయిన్స్కి సంబంధించినవి చెప్తాను, ఓకేనా. Thank you so much for watching this video. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను, ఓకేనా. Bye, take care.